ఈరోజు వీడియో ఏంటంటే తమ్మునేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా అండి. అవునండి, ఈరోజైతే నా స్టైల్లో కోనం కర్రీ అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకున్నాను. ఈరోజు అయితే కోనం కర్రీ అయితే షేర్ చేయబోతున్నానండి. కోనం అంటారు కదా, ఇటు వైజాగ్ సైడ్ అంటే సముద్రంలో దొరుకుతాయి కదా కోనం, ఆ కర్రీ అయితే షేర్ చేయబోతున్నానండి. కోనం ముక్కలు అయితే ఫస్ట్ నీట్గా రాక్ సాల్ట్ వేసుకుని వాష్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా తెలుసా కోనం అయితే ఇలా ఉంటుందని, ఇలా ఉంటాయి పీసెస్. ఇవైతే ఒక 2-3 టైమ్స్ సాల్ట్ వేసుకుని వాష్ చేసుకోవాలి. ఈ కోనం కర్రీకి ఏమేమి కావాలో చూద్దామండి. కోనం కర్రీకి ఏంటంటే ఈ కోనంని మనం ఇగురు కానీ ఫ్రై కానీ చేసుకోవచ్చు. పులుసు అయితే బాగోదు అనుకుంటా నాకు తెలిసి. నేను విన్నాను మామూలుగా ఇగురు కానీ ఫ్రై కానీ బాగుంటాయని. ఆల్రెడీ వరకు కూడా చేశానండి నేను. ఇప్పుడు అలాగా మళ్ళీ చేస్తున్నాను కదా, మీకు షేర్ చేద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఈ కోనం ఇగురికి ఏమేమి కావాలో చూద్దామండి. ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి చీలికలుగా. అలాగే ఒక ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు రెడీగా ఉంచుకున్న తాలింపులకి. తర్వాత మనం ఈ కర్రీకి మసాలాలు ఏమేంటో చూపిస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం సపరేట్గా వేయము, ఈ మసాలా పేస్ట్లో వేసేస్తున్నామండి. చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లిపాయ ఒక చిన్నది, యాలక్కాయలు ఒక 2, అండ్ అలాగే ధనియాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, గసగసాలు ఒక హాఫ్ స్పూను, ఏంటి దాల్చిన చెక్క, అండ్ అలాగే ఒక 10 లవంగాలు తీసుకున్నానండి. ఇలా మసాలాలు మీకు వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. అండ్ అలాగే ఇవి నలిగిపోయిన తర్వాత ఒక 3 ఆనియన్స్ అండ్ అలాగే ఒక 1 టమాటోని కూడా మనం గ్రేవీ కోసం వేసుకుంటాము. కొత్తిమీర కూడా రెడీగా పక్కన పెట్టుకున్నానండి. సో ఇవన్నమాట మన కర్రీకి కావాల్సిన ఐటమ్స్. సో ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటని చూసేద్దామండి. ఇదిగోండి కోనం ముక్కలు అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఏమేం కావాలో మీకు దగ్గర నుంచి అలా చూపిస్తున్నానండి. ఆల్రెడీ ముందు చూపించాను కదా. ఇప్పుడైతే మనం మిక్సీ పెట్టేసుకుని కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ఇలా మిక్సీ జార్ తీసుకున్నాను. మనం ముందుగా రెడీగా ఉంచుకున్నాం కదా, ఇవన్నీ వేసేస్తున్నానండి.
ఇవి మొత్తం అన్నీ మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పెట్టుకుందాము. మిక్సీ పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి మీకు. చూసారు కదండి, ఇలా నలిగింది మసాలా అనేది. ఇప్పుడు మనం ఇదే మిక్సీ జార్లో ముందుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాం కదా ఆనియన్స్, టమాటో ఇవన్నీ కూడా వేసుకుని మెత్తగా పేస్ట్లా పెట్టుకుందాం. మరీ మెత్తగా కాదండి, పులుసుకైతే మెత్తగా చేయాలి, కానీ మనం ఎగురుగా చేస్తాం కాబట్టి కొంచెం మెత్తగా కన్నా తక్కువ అనమాట. మళ్ళీ మిక్సీ పెట్టి చూపిస్తాను. ఆనియన్ కూడా నలిగిపోయిందండి. ఇలా మీడియంగా నలగాలి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడైతే మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసేద్దామో చూద్దాం పదండి. ఇప్పుడైతే కోనం కర్రీకి ఏమేం కావాలో చూసాం కదండి, కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా కొంచెం దలసరిగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలండి, అలా అయితే మాడిపోకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఇదైతే పెట్టేస్తున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనం పెట్టుకున్న గిన్నె అయితే కొంచెం హీట్ అయిందండి. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుందాము. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం వేస్తున్న ఆనియన్ పేస్ట్ అదంతా కూడా బాగా వేగించాలి. మీకు చూపిస్తాను. ఈ మాత్రం ఆయిల్ అయితే పోయాలండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడైతే మనం ముందుగా రెడీగా ఉంచుకున్నాం కదా తాలింపులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అవి వేసుకుని కొంచెం వేగించాలి. ఈ తాలింపులు అయితే ఒకసారి ఇలా వేగాలండి. ఈ తాలింపులన్నీ వేగిన తర్వాత మనం మసాలా, ఆనియన్స్, టమాటో పేస్ట్ చేసి పక్కన పెట్టాం కదా అండి, అదంతా కూడా వేసేయాలి. ఇలా ఈ పేస్ట్ అంతా వేసిన తర్వాత మొత్తం ఈ ఆనియన్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు, అంటే ఒక 5 మినిట్స్ వరకు మనం ఇలా వేగించుకోవాలండి. ఈ ఆనియన్ పేస్ట్ వేగడానికి అయితే మనకి ఒక 5 to 6 minutes అలా టైం పడుతుందండి. కోనం కర్రీ మీరు ఎప్పుడైనా చేశారా అండి? అంటే మనకి ఈ సముద్రం సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందేమో నాకు తెలిసి.
నాకైతే ఫస్ట్ ఏమీ తెలియవు, ఈ వైజాగ్ వచ్చిన తర్వాత అయితే ఇవన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. ఈ కోనంనే వంజరం అని కూడా అంటారండి. అవి చిన్నగా ఉన్నప్పుడు అంటే ఒక కేజీ లోపు ఉన్నప్పుడు అయితే వంజరం అంటారంట. కేజీ కన్నా కొంచెం పెద్దవి అయితే అదే చేపని కోనం అంటారంటండి. దీనికి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అవైతే మనకు తెలియదు కానీ కొంచెం ఇది రేట్ కూడా ఎక్కువే అండి. కొంచెం రేటు మిగతా చేపల కన్నా కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందంట. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇగురుగా చేసుకోవచ్చు, ఫ్రైగా చేసుకోవచ్చు అండి. మరి పులుసుగా కూడా చేస్తారేమో, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. నాకు చెప్పిన వాళ్ళు కూడా ఫ్రైలా కానీ ఇగురులా కానీ బాగుంటుంది అన్నారు. ఈసారి ఎప్పుడైనా మీకు ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇగురు చూస్తున్నాము. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ కొంచెం ముందుకు రీచ్ అవుతుంది. వీడియో చూస్తూ లైక్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, అది క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేసి పెట్టుకుంటే మీరు నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది మీకు. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు. కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ఎటువంటి రెసిపీస్ కావాలి ఏంటనేది కూడా కామెంట్ చేస్తే నేను అవి కూడా ట్రై చేస్తానండి. ఇప్పుడు మనం కర్రీ చూద్దాం, ఎంతవరకు అది గ్రేవీ ఎంతవరకు ఉడికింది ఏంటనేది చూద్దాము.
జస్ట్ పేస్ట్ వేసి ఒక 3 మినిట్స్ అయిందండి. మనకు ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. ఆనియన్ అనేది బాగా వేగాలి. ఆనియన్ పేస్ట్ వేగితేనే మనకి ఏ కర్రీ అయినా సరే టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకొంచెం వేగాలండి పేస్ట్.
చూసారు కదండి, ఆనియన్ పేస్ట్ అనేది బాగా వేగుతూ ఉంది. ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం పసుపు వేద్దాము. పసుపు ఎంత అంటే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా ఈ గ్రేవీకి బాగా పట్టేలాగా కలుపుకుందామండి. ఆయిల్ ఎక్కువైంది అనుకుంటారేమో, నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ ఉండాలండి, లేకపోతే టేస్ట్ బాగోదు. కావాలి అనుకుంటే మీరు వెజ్ కర్రీస్లో తగ్గించుకోండి, కానీ నాన్ వెజ్ కర్రీస్లో ఈ మాత్రం ఆయిల్ ఉండాలి. సాల్ట్ కారం వేద్దాం. ఇప్పుడు మనం ఆల్రెడీ పసుపు వేసాం కదండి. ఇందులో ఏంటంటే మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి ఏమీ వేయని అవసరం లేదు. ఎందుకంటే మనం మిక్సీలో పెట్టుకున్నప్పుడు ధనియాలు, జీలకర్ర వేసాము, అలాగే మసాలాలు వేసాం కదండి, లవంగాలు, గసగసాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాం కాబట్టి మనం ఓన్లీ ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే సరిపోతుంది.
ముందుగా మనం పసుపు వేసాం కాబట్టి మన టేస్ట్ తగ్గట్టు కారం వేద్దామండి. మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసుకుని మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకుందాము. నేనైతే ఒక 2 స్పూన్స్ అలా వేసాను కారం. అండ్ అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ కూడా అంతే మన టేస్ట్ తగ్గట్టు. ఈ మాత్రం సాల్ట్ పడుతుంది, అంటే ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడు ఈ గ్రేవీకి ఈ ఉప్పు, కారం ఇవన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కూడా ఇలాగే చేస్తారా అండి, లేదా కొంచెం వేరేగా చేస్తారా కూడా నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇలాగే చేస్తాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ గ్రేవీ అంతా అడుగు అంటుకోకుండా ఒకసారి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా మనం వేగించుకుందాము. ఇప్పుడు ఇలా ఉండగానే మనం కొద్దిగా కొత్తిమీర వేద్దామండి. ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే ఈ ఫ్లేవరు గ్రేవీకి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇది ఇంకొక 3 మినిట్స్ వేగనిద్దామండి. చూసారు కదండి, మనకి ఈ గ్రేవీ వేగిందని ఎలా తెలుస్తుందంటే ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట. గ్రేవీ వేగుతూ ఉన్నప్పుడు ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయితే మనకి ఈ మసాలా, ఈ ఆనియన్ అంతా కూడా వేగుతుందని తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. పేస్ట్ అయితే వేగిపోయిందండి.
ఇప్పుడైతే మనం ముందుగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా కూన ముక్కలు, ఇలా ఉంటుందండి ఫిష్ అయితే. ఇప్పుడు ఇందులో వేసేద్దాము 1 by 1. Curry చేసి ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, పిల్లలకి కూడా మంచిది పెడితే. ఇలా కొంచెం ఖాళీగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది, ఇగురు చేస్తున్నాం కాబట్టి. ఇలా చేప ముక్కల్ని కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ, అంటే దూరం దూరంగా వేయాలి. కాకపోతే ఇది కొంచెం ఇరుగ్గా ఉంది కాబట్టి నార్మల్గా పెట్టేశాను నేను.
చూసారు కదండి, గ్రేవీ వేగిన తర్వాత చేప ముక్కల్ని ఇలా సర్దేయాలి. ఇది కొంచెం జస్ట్ ఒక 1 మినిట్ ఇలా మూత పెడదాం. ఇప్పుడు కూనం ముక్కలు వేసిన ఒక 2 మినిట్స్కి ఓపెన్ చేసి ఒక్కసారి ఒక్కొక్క పీసు టర్న్ చేయాలన్నమాట. టర్న్ చేసి చూపిస్తాను.
చూసారు కదండి, ఒక్కొక్క చేప ముక్కని ఇలా టర్న్ చేయాలి. ఇలా టర్న్ చేయడం వల్ల ఏంటంటే ఈ మసాలా, ఉప్పు, కారం అంతా కూడా రెండు వైపులా చేపలకి పడుతుందన్నమాట. ఇలా తిరగవేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ అలా వదిలేయాలి. టర్న్ చేసిన తర్వాత 1 మినిట్ తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది అలా బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు మనమైతే ఎగురికి సరిపడగా వాటర్ యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడైతే మనం పులుసుకు పోసినట్టు చింతపండు వాటర్ పోసినట్టు ఎక్కువ పోయకూడదు. ఇగురు కాబట్టి ఈ చేప త్వరగానే కుక్ అయిపోతుందండి. ఇగురు కాబట్టి కొద్దిగా వాటర్ పోయాలి. పోసిన తర్వాత ఎంతవరకు పోసాను ఏంటనేది మీకు షేర్ చేస్తాను.
ఈ మాత్రం వాటర్ పోస్తే సరిపోతుందండి. మనమైతే గరిటె పెట్టి కలిపేయకూడదు. మీకు ఎలా కలపాలి ఏంటనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇగురికి కాబట్టి ఈ మాత్రం వాటర్ సరిపోతుంది.
మనం వాటర్ పోసిన తర్వాత గరిటె అయితే పెట్టకూడదు కదండి. జస్ట్ గిన్నె పట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం వాటర్ పోసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేద్దాము. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి.
కర్రీలో వాటర్ అయితే వేసి ఒక 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. వావ్, చూసారా ఎంత బాగుందో కూనం కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి ఎంతవరకు అయ్యింది ఏంటనేది చూద్దామండి. వావ్, కూనం ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం గ్రేవీ ఉన్నప్పుడు మనం ఆపేసుకోవాలి. మరీ దగ్గరికి అయిన తర్వాత ఆపితే అసలు గ్రేవీ అనేది లేకుండా ఫ్రైలా అయిపోతుంది. ఈ మాత్రం ఉందనుకోండి, మనం తినే టైంకి కొంచెం థిక్ అవుతుంది అనమాట. సో టేస్టీ టేస్టీగా కూనం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కావాలి, సాల్ట్ ఏమైనా చెక్ చేయాలంటే ఇప్పుడు ఒకసారి చెక్ చేయొచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సరిపోలేని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వేసి జస్ట్ ఒక 1 మినిట్ అలా కలిపేసి కుక్ చేస్తే సరిపోతుంది. ఫైనల్గా ఏంటంటే కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి.
ఇదిగోండి, కూనం కర్రీ అయితే రెడీ అయిపోయింది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఏదో నేను వండాను కదా అని చెప్పి బాగుంది ట్రై చేయండి అనడం కాదు, కానీ స్మెల్లే అదిరిపోయింది అసలు. టేస్ట్ అయితే చాలా బాగుంది కూడా. నేను చెక్ చేసి మీకు చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. అండి ఈరోజు నా స్టైల్లో కోనం కర్రీ అయితే మీకు ఇలా షేర్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.